Hi friends, welcome to my channel. ఇంతకుముందు వీడియోలో అశ్వత్థామ మహాభారతంలో అతని పాత్ర గురించి తెలుసుకున్నాం. ఈ వీడియోలో అశ్వత్థామ కల్కికి సహాయంగా ఎలా ఉంటాడో అనేది తెలుసుకుందాం. అశ్వత్థామ ఎన్నో శతాబ్దాలుగా ఇంకా జీవించే ఉన్నాడని కొంతమంది అంటూ ఉంటే, మరికొందరు అతను పునర్జన్మ పొందాడని నమ్ముతారు. చివరకు అతను తన విధిని నెరవేర్చగల సమయం కోసం ఎదురుచూస్తున్నాడు. కలియుగంలో అశ్వత్థామ విష్ణువు యొక్క 10వ అవతారమైన కల్కికి మద్దతుదారుడుగా చెప్పబడింది. కల్కి దుష్ట శక్తులను ఓడించి శాంతి మరియు శ్రేయస్సు యొక్క కొత్త శకానికి నాంది పలికే గొప్ప యోధుడని ప్రవచింపబడింది. అశ్వత్థామ కల్కి యొక్క అత్యంత విశ్వసనీయ సలహాదారుల్లో ఒకడని మరియు చెడుకు వ్యతిరేకంగా జరిగే చివరి యుద్ధంలో అతను కీలక పాత్ర పోషిస్తాడని చెప్పబడింది. అశ్వత్థామ అమరత్వం యొక్క కథ అత్యంత దుర్మార్గపు వ్యక్తులను కూడా విముక్తి చేయగలదని గుర్తు చేస్తుంది. చీకటి సమయాల్లో కూడా ఎల్లప్పుడూ ఆశ ఉంటుందని ఈ కథ గుర్తు చేస్తుంది. అశ్వత్థామ భవిష్యత్తు కోసం ఆశకు చిహ్నం మరియు అతని కథ చెడుపై మంచి ఎల్లప్పుడూ కూడా విజయం సాధిస్తుందని గుర్తు చేస్తుంది. కలియుగం యొక్క చివరిలో అశ్వత్థామ కల్కిని ఎలా సమర్థించగలడనే దాని గురించి ఇక్కడ సాధ్యమయ్యే దృశ్యం ఉంది. కల్కి తన శత్రువులను ఓడించడానికి అశ్వత్థామ కృష్ణ కళల గురించి తన జ్ఞానాన్ని ఉపయోగించగలడు. అశ్వత్థామ కల్కి యుద్ధానికి కావాల్సిన ఆయుధాలను, కవచాలను అందించగలడు. అశ్వత్థామ కల్కికి మార్గదర్శిగా పనిచేయగలడు. అతనికి యుద్ధం మరియు నాయకత్వ మార్గాలను నేర్పించగలడు. అశ్వత్థామ తన ధైర్యం మరియు సంకల్పంతో కల్కిని ప్రేరేపించగలడు. అశ్వత్థామ కల్కికి మద్దతుగా ఎలా ఎంచుకున్నా చెడుపై చివరి యుద్ధంలో అతని పాత్ర కీలకం అవుతుంది. అశ్వత్థామ ఒక చీకటి గతం ఉన్న శక్తివంతమైన యోధుడు, కానీ అతను బంగారం హృదయం ఉన్న వ్యక్తి కూడా. అతను చాలా కష్టాలను అనుభవించిన వ్యక్తి మరియు అతను తన తప్పుల నుండి ఎన్నో నేర్చుకున్నాడు. అతడు సమస్య కోసం పోరాడేందుకు సిద్ధమయ్యాడు. ఈ కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.